హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా ప్రమీల ఇంట్లోన అబ్బా అయ్యో అనేసి అరుస్తూ కూర్చుని ఉంటుందన్నమాట. అప్పుడే అస్మిత అక్కడికి వచ్చేసి అస్మిత అడుగుతుందనమాట, ఏం జరిగింది అత్తయ్య అనేసి అడుగుతుంటే, ఆ రామలక్ష్మి నా నాలుక పైన త్రిశూలం గుచ్చింది, ఇదంతా కావాలని చేసింది ఆ రామలక్ష్మి అనేసి మొత్తం జరిగింది మొత్తం చెప్పేస్తుందనమాట. అలా చెప్పగానే చెప్తూ ఉంటే అక్కడికి రామలక్ష్మి శౌర్య ఇద్దరు వచ్చేసారనమాట. రాగానే ఏంటి అత్తయ్య నాలుక పైన త్రిశూలం గుచ్చావా నువ్వు అనేసి అని అడుగుతూ ఉంటే, అప్పుడే మరి ఆ దెయ్యాన్ని వదిలించడానికి నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ గుడి ఆచారం ప్రకారం నాలుక పైన త్రిశూలం గుచ్చడమే నాకు సరైన పద్ధతి అనిపించింది, అందుకే గుచ్చాను, దాంట్లో తప్పేముంది అనేసి రామలక్ష్మి అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే ప్రమీల వాళ్ళ ఆయన, అయినా నీకు ఆ నాటకం చేసే అవసరం ఏమొచ్చింది, నీకు దెయ్యం పట్టిందా దేవుడు పట్టిందా అనేసి అడుగుతూ ఉంటే, లేదు నాకు డబ్బులు ఇస్తేనే నేను నాటకం చేశాను అనేసి అంటూ ఉంటే, ఏంటి డబ్బులు ఇస్తే చేసావా, ఎవరే నీకు చెప్పింది అనేసి వాళ్ళ ఆయన అడుగుతూ ఉంటే, ఆ డబ్బులు ఎవరో నాకు తెలియదు, ఆయన ఫోన్ చేసేసి ఇలా నాటకం ఆడు అనేసి చెప్పారు, అలా నాటకం ఆడాను, డబ్బులు కూడా వేశారు కూడా, అప్పుడే అకౌంట్లో వచ్చేసాయి అనేసి అంటుందన్నమాట. అప్పుడే రామలక్ష్మి ఒక ఉపాయం అయితే ఆలోచిస్తుందన్నమాట. అంటే సార్ మనకి ఇప్పుడు ఆ అత్తయ్య అకౌంట్కి డబ్బులు పడిన అకౌంట్ హోల్డర్ని ఎవరినైతే మనము పట్టుకున్నామనుకో మనకి మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, అంటే ఈ పని చేసేది ఎవరో మనకి తెలిసిపోతుంది కదా సార్ అనేసి అంటూ ఉంటుందన్నమాట. సరే తీసుకో ఫోన్ తీసుకో అనేసి అనగానే అలా ప్రమీల ఫోన్ అయితే తీసుకొని ఆ హోల్డర్ నేమ్ అయితే హోల్డర్ నేము నంబర్ అయితే మొత్తం చూసేస్తూ ఉంటారనమాట. అలా శౌర్య చేతిలోకి ఫోన్ ఇవ్వగానే ఆ నంబర్ మరి ఆ అకౌంట్ ఎవరిది అనేసి మొత్తం చూస్తూ ఉంటాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన ఆ వ్యక్తి ఎవరు అనేది రివీల్ అవ్వనుందా, లేదంటే ఇంకా ఇదే కంటిన్యూ చేయాలని కంటిన్యూ అవుతుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.